చంద్రబాబు బాబు అన్నా క్యాటరింగు. ఇంతకుముందు ఈ క్యాటరింగ్ లేవో, ఇప్పుడు అన్నా క్యాటరింగ్ అంటే పేరుగా ఉంది. భోజనాలు కానీ ప్రతి ఒక్క భోజనం భోజనం ఎలా ఎలా భోజనం పెడుతున్నారు తెలుసా? పెరుగు, ఊరగాయ, ఆనచు తాళింపు, సాంబారు, రసము, white rice, super rice, సూపర్గా వేడివేడిగా కప్పు ఐదు రూపాయలు, లేదా మున్సిపాలిటీ వాళ్ళకైతే కూడా ఫ్రీగా కూడా పెడుతున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎవరైనా ఎవరు ఏదన్నా కూడా ఫ్రీగా పెడుతున్నారు. భోజనం సూపర్.
బాగుండిందా?
అప్పుడు పాలన ఏం బాగాలేదు. జగన్ ప్రభుత్వంలో ఒక ముద్ద అనేది లేదు. మార్కెట్కి వస్తే మేము ఇప్పుడు వస్తే పక్కన మార్కెట్కి వచ్చి గెబ్బిడి మెట్లు గెబ్బిడి మెతుకులు ప్లేట్ భోజనం తినిపోగలుగుతున్నాం మేము.
ఆ! హ్మ్.
కాలేజీ పిల్లకాయలు కానీ చదువుకునే వాళ్ళు పిల్లకాయలు ఐదు రూపాయలు ప్లేట్ భోజనం సూపర్గా తినిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఐదు రూపాయలు భోజనం ఎక్కడ దొరుకుతుంది?
అంతే.
ఎవరు పెడుతున్నారు? జగన్ జగన్ పరిపాలన ఏమైనా పెట్టాడా భోజనం? ఏమైనా? అప్పుడు వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, నా తమ్ముడు నేను తలగుడు చుట్టాను, రాజశేఖర రెడ్డి ఉన్నట్టుంటా, వైఎస్ రాజశేఖర రెడ్డి నేను ఉన్నట్టు ఉంటా.
హ్మ్. ఆ! ఆ!
చూసా జగన్ గెలిపించాం అందరం చేరి.
హ్మ్.
ఏం చేశారు? ఊరికి పది మంది వాలంటీర్లు పెట్టాడు.
ఆ!
ఊరికి పది మంది వాలంటీర్లు ఏం చేశాడు?
ఆ!
అక్కడ పది, అక్కడ పది, అక్కడ వంద, వంద, అక్కడ వంద గుంజుకొని తిన్నారు.
ఆ!
ఆ ఊరి ఊరి ఆ ఊరికి పది మంది వాలంటీర్లు వాలంటీర్లు
ప్రతి ఒక్కరు అలా లేరు కదా పెద్దాయనా. లేరు కదా!
కొంతమంది లేరు, కొంతమంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు నాకు నాకు పింఛన్ నాకు నాకు పింఛన్ టైం ఇది నాది, నాకు పింఛన్లా లేదు.
హ్మ్. హ్మ్. నీకు పింఛను రావట్లా ఇప్పుడు? ఎన్ని సంవత్సరాలు నీకు?
నాకు యాభై ఏడు
యాభై ఏడు, అరవై సంవత్సరాలు కదా పెన్షన్ వచ్చేది.
అరవై సంవత్సరాలు పింఛన్ అని కాదు, నాకు నాకు ఒక నలభై ఐదు సంవత్సరాలకి నాకు పింఛన్ ఉంది.
ఆ! ఎలాగా?
డక్కు టింటెక్ టింటెక్ డింకి టిక్ డింకి టిక్ డింకి టిక్ డింకి టిక్ డక్కలాకారులమే మాకుంది.
డప్పు డప్పు కళాకారులు మీరు? ఓహో! ఆ!
కానీ అది కూడా లేకుండా చేశాడు.
ఆ!
నా వయసు నాకు పుట్టిన నాకు పుట్టిన కొడుక్కి ఆ రెడ్డి కాడికి పోతే ఆ రెడ్డి వాళ్ళ ఇంటికాడ సేద్యం చేస్తే, కష్టపడి సేద్యం చేస్తే నా కొడుకు ఇచ్చారు, ముప్పైకే వాడికి ఇచ్చారు.
ఆ! ఆ! హ్మ్. ఆ!
నాకు యాభై ఏడుకి నాకు లేదా పింఛన్ లేదా?
ఆ! మీ పెద్దామెకి?
మా పెద్దమ్మ పోయింది, అమ్మ పోయినారు, నాయన పోయినారు, అందరూ పోయినారు.
హ్మ్.
మా అన్నకు మా అమ్మ మా నాన్నకునింది, మా అమ్మకు లేదు.
ఆ!
మా నాన్న మా అమ్మకు మార్చుకుని అమ్మ పోయింది.
ఆ!
రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు అమ్మ నాన్న
రెండు వేల పదమూడు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడు అమ్మా నాన్న చనిపోయారు అప్పుడు.
పదమూడు రెండు రెండు వేల పదిహేడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎట్టని తెలుసా?
హ్మ్. మాకు తెలియదు పెద్దాయన.
మీకు తెలియకపోతే ఏమైనా చేసుకోండి.
ఆ!
కానీ జగనన్న ఎన్ని వేలలో వచ్చాడు, ఎన్నో సంవత్సరంలో వచ్చాడు, జగనన్న వచ్చింది.
హ్మ్. ఆ!
నేను కూడా జగన్ కొట్టేశా, జగనన్నకి నేను కూడా ఒకటి నచ్చలా.
ఆ! ఆ పాలన నచ్చలా? హ్మ్.
వాళ్ళింటి నా ఇంటి పక్కన నా కోడాలే, ఎవరు అన్నకు అన్న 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 కొడుకు భార్య, ఆమెను పెట్టుకున్న దానికి అంద ఆడాడ ఓట్లు వేసుకుని ఆడాడ పెట్టుకున్న దానికి ఒంటరి మహిళలు ఒంటరి మహిళలకి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు ఈ దొంగ డబ్బులు తీసుకొని అరవై సంవత్సరాలు పింఛను రావాల్సిన డొక్కులు నాకు రావాల్సిన డొక్కులను వాళ్ళకి రాశారు.
ఆ! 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 హ్మ్.
ఏది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. నా నా నియోజకవర్గం చెప్తా, సర్వేపల్లి నియోజకవర్గం, విశాఖపట్నం గ్రామం, ముద్దువరి సుధాకర్ నా ఇంటి పేరు మొత్తం చెప్తా.
ఇప్పుడొచ్చి ఇప్పుడొచ్చి ఇప్పుడు వచ్చిన పెన్షన్ నీకు ఈ గవర్నమెంట్లో?
వస్తుంది వస్తుంది కూడా తీసుకుంటాను కూడా.
నీకు నమ్మకం ఉందా?
నాకు నమ్మకం ఉంది కూడా.
ఎవరి మీద?
నాకు మా చంద్రబాబు నాయుడు మీద మా నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు కాదు, మా సోమిరెడ్డి, మా ఏరియాకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
ఆ,
కానీ ఆయన్ని మా ఊరి పొలాలకు డొంకలు పోసినోడే, ప్రతి ఒక్కటి చేసినోడే, ప్రతి ఒక్క విధేయకం.
ఉమ్,
నువ్వు ప్రతి టీవీకి నన్ను నన్ను చూపించు మా ఊరికి, ఖచ్చితంగా పెట్టు, టీవీకి పెట్టు.
ఖచ్చితంగా. ఆ,
నేను నా ఇంటి పేరు కూడా చెప్పాను, ముదురు సుధాకర్ అన్యాయం జరిగిందంటే వాడికి అని చెప్పని చెప్పు.
సరే, ఓకే పెద్ద ఉంటాం అయితే.
ఆ ఇంటి అన్యాయం జరిగిందంట, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ముదురు సుధాకర్ అంట ఒక ఆడోడికే ప్రభుత్వం ఇచ్చాడు.
ఇప్పుడు చివరిగా.
చంద్రబాబు నాయుడికి మా బోట్లో నుంచి బాటిల్ తీసుకొని, ఒక నీళ్ళ బాటిల్ తీసుకొని ఒక అన్నం తినేదానికి చూడు. ఇట్లాంటి వాళ్ళు చాలామందికి అన్న అన్న క్యాటరింగ్లో చాలా కూరాకులు కానీ అన్నీ చాలా రుచిగా ఉన్నాయి.